చారు వాళ్ళ నాన్నని పద్మలాగా చీర కట్టుకురమ్మని ఇంటికి తీసుకొస్తుంది. అందరూ నిద్రపోతుంటారు. మళ్ళీ పద్మగదిలో ఉన్న నగలని దొంగతనం చేయడానికి చారు ప్లాన్ చేస్తూ ఉంటుంది. అందరు అందరూ నిద్రపోయిన తర్వాత పద్మగదిలో ఉన్న తాను ఇచ్చిన గిల్టు నగల్ని వాళ్ళ నాన్న చేత దొంగతనం చేపిస్తుంది. అక్కడి నుంచి మెల్లగా పంపించేస్తుంది. సీను మళ్ళీ కొత్త విడాకుల పేపర్సు రెడీ చేసుకొని చారు దగ్గరికి వస్తాడు. చారు, ఇదిగో నీ ఆటోగ్రాఫ్ కావాలి కదా ఈ పేపర్స్ మీద, చెయ్యి, నీ ఆటోగ్రాఫ్ చెయ్యి అని చెప్తూ ఉంటాడు. నేనెందుకు చేయాలి బావా, నేను చేయను అని చారు చెప్తూ ఉంటుంది. ఏంటి విడాకుల పేపర్స్ మీద సంతకాలు చేస్తావా లేదా, మర్యాదగా చెయ్యి అని సీను చెప్తూ ఉంటాడు. బలవంతంగా చారు చేపట్టుకొని సీను సంతకం చేయించబోతూ ఉంటాడు. చారు విదిలించేసుకుని నేను చెయ్యను అంటూ అక్కడి నుంచి పరుగులు పెడుతూ హాల్లోకి వస్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇంకా కంగారులో చారు రఘురామ్ని గుద్దుకుంటుంది. ఏమైందమ్మా చారు అని చారుని అడుగుతూ ఉంటాడు పెదనాన్న. చూడు పెదనాన్న, సీను బావ నన్ను విడాకుల పేపర్స్ మీద సంతకం చేయమని వేధిస్తున్నాడు. నేను చేయనని ఎంత చెప్పినా కూడా వినకుండా చేయమని వేధిస్తున్నాడు పెదనాన్న అని రఘురామ్కి చెప్తూ ఉంటుంది. సీను, చారు చెప్తున్నది నిజమేనా అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ కూడా హాల్లోకి వస్తారు. అవును మామయ్య, నేను చారుకి విడాకులు ఇస్తున్నాను అని సీను చెప్తూ ఉంటాడు. దాంతో రఘురామ్కి రఘురామ్కి చాలా కోపం వస్తుంది. సీను చెంప పగల కొడతాడు. రెండు మూడు సార్లు చీను సీనుని కొడుతూ ఉంటాడు. అందరూ అలా షాక్ చూస్తూ ఉంటారు. నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? చారుతో బుద్ధిగా కాపురం చేసుకోమని చెప్ చెప్పానా లేదా, నువ్వు విడాకులు ఇస్తావా విడాకులు అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఒక హంతకురాలతో నేను కాపురం ఎలా చేయాలి మావయ్య? ఒక హంతకురాలతో కాపురం చేసి నా బ్రతుక్కి ఏం అర్థం ఉంటుంది అని సీను ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంటి చారు హంతకురాలా అని రఘురామ్ అందరూ షాక్ అయి అడుగుతూ ఉంటారు. మరి చారు ఏ విధంగా హంతకురాలనేది సీను చెప్తాడా లేదన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.